తెలంగాణ విముక్తికి ప్రత్యేక రాష్ట్ర సాధనకై కృషి చేసిన అలుపెరుగని పోరాటయోధుడు ఉద్యమ నేత శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణంలోని FRS వద్ద ఉన్న బాపూజీ విగ్రహానికి పద్మశాలి సంఘం నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన TGIIC chairman Nirmala Jaggareddy, జిల్లా collector Valluru Kranti Achandrasekhar, municipal chairman Vijayalakshmiravi, BC సంక్షేమ అధికారి జగదీశ్వర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో జడ్పీ సీఈఓ జానకిరెడ్డి, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు గుండు సత్యనారాయణ, కొప్పెరి హరికిషన్, గౌరవ అధ్యక్షులు మాకం మల్లేశం, రాష్ట్ర పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు గందేమల్లె రాజు మరియు పద్మశాలి సంఘం నాయకులు సభ్యులు బీసీ సంఘం నేతలు పాల్గొన్నారు. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY నాయకులు, స్వాతంత్ర సమరయోధులు, తొలి తెలంగాణ ఉద్యమకారుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా సంగారెడ్డిలో గల ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY నాయకులు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ స్వాతంత్ర ఉద్యమానికి, తొలి తెలంగాణ ఉద్యమానికి, సహకార సంఘాల ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని, ఆయన సేవలకు గుర్తింపుగా భావితరాలు గుర్తించేలా ఆయన స్ఫూర్తికి చిహ్నంగా ఆయనకు భారతరత్న ప్రకటించాలని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ఉపాధ్యక్షులు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి మహేష్ కుమార్, తేజస యువత అధ్యక్షులు డిపాండు, ఫోరం సహా కార్యదర్శి శ్రీకాంత్, కార్యవర్గ సభ్యులు సాయి వరాల తదితరులు పాల్గొన్నారు.
SANGAREDDY మున్సిపాలిటీ పరిధిలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క 109వ జయంతి వేడుకలను పురస్కరించుకొని నేడు మున్సిపాలిటీ పరిధిలో FRS స్టేషన్లో వారి యొక్క స్టాచ్యూ దగ్గర ఈరోజు వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీంట్లో అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆదిలాబాద్ జిల్లాలో వాంకిడిలో జన్మించారు. వారు తెలంగాణ పోరాటం కోసం ఎంతో పోరాటం సాగించారు. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణను విముక్తి చేయడానికి పోరాటం అన్నది వారు సాగించారు. తర్వాత ఎప్పుడైతే మనకు ఇండిపెండెన్స్ లభించిన తర్వాత వారు ఎమ్మెల్యేగాను, ఆ తర్వాత మంత్రిగాను రాష్ట్రంలో వారు సేవలు అందించారు. మరి వారి యొక్క పోరాట స్ఫూర్తిని మనం పురస్కరించుకొని కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా మనము ఏర్పాటు చేసుకున్నాము. మరి వారి యొక్క ఆశయ సాధనలో అధికారులందరూ కూడా మరొకసారి ప్రజాసేవలో పునరంకితం కావాలని, ప్రజా సమస్యలన్నీ కూడా వారి స్ఫూర్తిని తీసుకొని త్వరితగతిన పరిష్కరించాలని కూడా నేను ఈ సందర్భాన అందరినీ కూడా కోరుతున్నాను.
స్వర్గీయ కొండ బాపూజీ గారి 109వ సంవత్సర జన్మదినం. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా బాపూజీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆయన ఒక బీసీ వర్గానికి చెందిన నాయకుడు. కానీ ఆ రోజుల్లోనే నైజాంతో పోరాడి మాకు సపరేటు రాష్ట్రం కావాలి, స్వతంత్రం రాకముందేమో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని రాష్ట్రానికి దేశం కోసం పోరాడిన వ్యక్తి కొండ బాపూజీ గారు. మరి ఆయన ఆశయాలు, ఆయన చేసిన కృషి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆయన ఎంత శాయశక్తిలో కృషి చేసినా తెలుస్తుంది. ఆయన ఒక వర్గానికి, ఒక కులానికి కాకుండా మరి రాష్ట్ర ప్రజల కోసం త్యాగం చేసిన త్యాగమూర్తి. ఎందరో మహాభావులు అన్నట్టు ఆ మహానుభావుల్లో మన కొండ బాపూజీ గారు ఒకరు. ఆస్తులను కూడా రాష్ట్రానికి, దేశాని కోసం ఇచ్చిన ఘనత. ముందుగా అయితే స్వతంత్రం కోసం ఇందిరమ్మ గారి కుటుంబం ఏ విధంగా దానం దత్తం చేసిండ్రో ఆ కోవకు చెందిన వ్యక్తి కొండ బాపూజీ గారు. ఆయనకు ఉండనికి ఇల్లు కూడా లేకుండా కూడా దానం చేసి, పదవి వస్తే కూడా పదవిని కూడా త్యాగం చేసిన ఘనత మన కొండ బాపూజీ గారు. కాబట్టి అలాంటి త్యాగమూర్తిని మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్రం కోసం ఆయన చేసిన సేవలు, మరి నైజాంను కూడా ఎదిరించిన సత్తా ఉన్న, అంటే ఒక చిన్న కుటుంబంలో పుట్టి చిన్న కులమైనా కానీ అంత గుణం ఉన్నది, అంత ధైర్యం ఉన్నది. ఆ ధైర్యాన్ని మనం ఈరోజు మన దేశానికి, మన రాష్ట్రానికి కూడా ఆయన సూచించిన దారిలోనే మనమందరము మార్గదర్శకంగా తీసుకుని నడవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాపూజీ ఒక జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మరి నిర్మలా జగ్గారెడ్డి గారు, మరి అదేవిధంగా కలెక్టర్ గారికి, మరి పద్మశాలి సోదర సోదరీమణులకి, మరి ప్రెస్ మీడియా వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి కొండా బాపూజీ చేసినటువంటి సేవలు, మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కూడా వారు ఎంతో కృషి చేయడం జరిగింది. మనందరికీ తెలుసు. మరి ఆయన ఆస్తులు పదవులు అన్నీ దారపోసి మన రాష్ట్రాన్ని మరి ముందుకు నడిచే విధంగా కృషి చేసినటువంటి మహానుభావుడు. మరి ఈరోజు వారికి ఎంతో ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి వారి జయంతి సందర్భంగా అందరము కలిసి మరి చూపించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా వారి స్ఫూర్తి తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ జై తెలంగాణ.
ఇక్కడ అందరు చేరి మన పద్మశాలి కుల బంధువులు కాక మిగతా బీసీ వర్గాలకు చెందిన అందరూ కూడా ఏకమై ఈ యొక్క పండుగ వాతావరణం ఏర్పడ్డది. ఇక్కడ ఈ యొక్క బాపూజీ యొక్క చేసిన సేవలు అనిర్వచనీయం, అవి చెప్పాలంటే చాలా గొప్పవి. 1915 27 సెప్టెంబరు ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ తాలూకా వాంకేడ్ గ్రామంలో జన్మించిన కొండా లక్ష్మణ్ బాపూజీ తల్లిదండ్రులు అన్నక్క పోషెట్టి దంపతులకు 5వ సంతానంగా జన్మించిన వ్యక్తి. ఆయన భారత స్వతంత్ర ఉద్యమంలో, క్విట్ ఇండియా ఉద్యమంలో కీలకంగా పాల్గొన్న వ్యక్తి. అదేవిధంగా నిజాం నిరంకుశనకు వ్యతిరేకంగా ఒక సందర్భంలో బాంబు దాడి కూడా చేయడానికి సిద్ధపడ్డ వ్యక్తి ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ. ఎందుకంటే తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలు, అకృత్యాలకు ఆయన మనసు చలించి ఎట్లయినా తెలంగాణ సాధించాలనే ఉద్దేశంతో మిగతా కులాల బీసీ కులాలందరినీ కూడా కలుపుకొని ఇక్కడ తెలంగాణలో బీసీ సమైక్య వేదిక అని ఒక ఏర్పాటు చేసి స్వాతంత్రం బీసీ సాధన గురించి ఎన్నో కృషి చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ సేవలు గొప్పవి. ఆయన 1969లో తన మంత్రి పదవి కూడా రాజీనామా చేసి తెలంగాణ వచ్చే వరకు కూడా నేను పదవులు తీసుకోనని సిద్ధాంతం కూడిన వ్యక్తి. 90 ఏళ్ళ వయసులో ఢిల్లీలో ఎముకలు కొరికే చలిలో కూడా ఆయన 10 రోజులు దీక్ష చేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన చేసిన సేవలకు మనమందరం కూడా గర్వకారణంగా చెప్పుకోవాలి. ఆయన యొక్క ఆశయాలను మనమందరం కూడా ముందుకు తీసుకొని ప్రయత్నం చేయాలి. ఆయన మనకు స్ఫూర్తిదాయకము. బీసీ వర్గాలకు కూడా ఆయన చాలా చేసిండ్రు. ఈరోజు పద్మశాలి కుల బంధువులు కూడా చేనేతకు సంబంధించి రాష్ట్ర సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న 33 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా 290 కోట్లు సబ్సిడీని కూడా రిలీజ్ చేయడం జరిగింది. వారికి కూడా బాపూజీ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలలో అణగారిన వాళ్ళు చాలా ఉన్నారు. చేనేత వృత్తి కాకుండా మీద ఆ వృత్తిని వదులుకొని కొంతమంది టీ షాప్ గాను, పెట్రోల్ బంక్లోనో లేదా మన వస్త్ర దుకాణాలను పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా బీసీ బంధువు వర్తించేయాలని మా యొక్క విన్నపము. మా జిల్లా తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై మార్కండే, జై జై మార్కండే.
ఈరోజు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి సందర్భంగా SANGAREDDY జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఇక్కడి స్థానికంగా ఉన్న FRS వద్ద SANGAREDDY జిల్లా పద్మశాలి సంఘం ప్రతిష్ఠించిన బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ 1915లో వాంకెడి అనే గ్రామంలో జన్మించారు. ఆయన జీవితమే ఒక స్ట్రగుల్స్, అంటే ఆయన ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ స్వతంత్ర పోరాటంలో కూడా పాల్గొన్నారు. దాని తర్వాత 1969లో తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నారు. ఆ టైంలో తెలంగాణ రాష్ట్రం కోసం తన పదవిని త్యజించి జీవితకాలం నేను తెలంగాణ వచ్చేంత వరకు ఎలాంటి బాధ్యతలు కానీ పదవులు కానీ చేపట్టను అని చెప్పేసి ప్రణీత పూనిన వ్యక్తి అతను. తను తన 94 ఏళ్ల వయసులో ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ కోసము దీక్ష చేసిన మహనీయులు. ఆ మహనీయుని స్మరించుకుంటూ ఈరోజు మనం జయంతి కార్యక్రమం జరుపుకున్నాము. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ మధ్య తెలంగాణకి IIHT Indian Institute of Handloom Technology విశ్వవిద్యాలయాన్ని గత నెలలో సీఎం చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘాన్ని తీసుకొని ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమం పబ్లిక్ గార్డెన్లో జరిగింది. ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణలో ఉన్న పద్మశాలి సమాజానికి చేనేత కార్మికులకు బాకీగా ఉన్న 235 కోట్లు, మిగతా అన్ని కలిపి తెలంగాణ సమాజానికి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 335 కోట్ల నిధులనే ఇవ్వడం జరిగింది. అదే రోజు మన తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులైన కమర్తం మురళి గారు రిక్వెస్ట్ చేశారు. ఏంటి అంటే రైతులకు రైతు రుణమాఫీ ఇచ్చినట్టు మా పద్మశాలి సమాజంలో చేనేత కార్మికుల ఎక్కువ చిన్న చితక రుణాలు ఉన్నాయండి, 30 కోట్ల వరకు ఉంటాయి అనగానే సీఎం గారు అదే వేదికపై నుంచి అప్పుడే ఆ రుణమాఫీని ప్రకటించడం జరిగింది. తెల్లవారే ఆ రుణమాఫీ జరిగిపోయింది. ఇది పద్మశాలి సమాజం అంతా కూడా హర్షించదగ్గ విషయము. దానికి ఈ వేదిక ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ SANGAREDDY జిల్లా పద్మశాలి సంఘం ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది. ఇదే కాకుండా మున్ముందు కూడా తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ద్వారా మన కమర్త మురళి గారి ద్వారా మన పద్మశాలి సంఘానికి ఎలాంటి జిల్లాలో ఉన్న పద్మశాలులకు ఎలాంటి చిన్న చితక బాధలు ఏమైనా ఏర్పడ్డా, ఏదన్నా సమస్యలు ఉన్నా కానీ జిల్లా సంఘానికి వాళ్ళ బాధల్ని తెలియజేసిన వాటిని నేను నా ద్వారా ప్రాంత సంఘానికి తీసుకెళ్తే ప్రాంత సంఘం వాళ్ళు కూడా ప్రభుత్వం ద్వారా మనకు కావలసినంత సహాయం చేయడానికి రెడీగా ఉంది. జిల్లా పద్మశాలి సమాజాన్ని నేను కోరేది ఏంటంటే ప్రతి పద్మశాలి ఎవరైనా, ఎందుకంటే నేను జిల్లాలో ప్రతి గ్రామం రాలేను, మీ జిల్లాలో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరు జిల్లా సంఘం దృష్టికి తీసుకొస్తే వాటిని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సాధ్యమైనంత మట్టుగా తీర్చడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.